ఎవరో పని కట్టుకుని ఆయనకి జైలు ఊచలు క- చూపించాలనే ఒక కంకణం కట్టుకోకపోతే ఇంత ఈ విషయంలో ఆయన జైలుకి వెళ్ళే అవకాశం లేదంటున్నారు.
అవకాశం లేదండి. లీగల్గా చూ చూడాలంటే లేదా ప్రాక్టికల్గా దీని ముందు వచ్చే ప్రెసిడెంట్స్ని చూడాలంటే, అంటే ఆ, పేరు చెప్పలేను, రేప్ కేసులో అక్యూజ్ అయ్యే వాళ్ళు ఏ వన్స్, మరి ఆల్టర్కేషన్ అసాల్ట్ కేసులో అక్యూజ్ అయ్యే వాళ్ళు, ఆ, ఇంకా ఆ, చాలా ఇలీగల్ ఆఫెన్సెస్ చేసే వాళ్ళు అందరూ బయట తిరుగుతున్నారండి.
దారుణంగా.
లేమని అంటే దా- అది చెప్పడంలో ఏం ప్రాబ్లం లేదు, అంటే బయట తిరుగుతున్నారు, మనకే తెలుసు, everyday we know who we're talking about.
అవును.
But Allu Arjun గారిని he is not above the law అని చూపించడానికి ట్రై చేశారా, లేదు వేరే ఏమైనా పంతమా అనేది నాకు తెలీదు. ఓకే, అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను, నాకైతే తెలీదు, నాకు నా- నేను నాకు నాకు తెలీదు,
మీకు తెలియదు. ఓకే, మీరు అమాయకులు కాబట్టి కస్తూరి గారు ఎప్పుడు అమాయకులు, ఒక్క మాట కూడా నోరు జారి ఎప్పుడు ఎవరిని అనరు కాబట్టి వాళ్ళు కూడా అనరు.
నాకు తెలీదు.
అది అర్థమైపోయింది.
కా- కానీ ఇది is it to say is it to show that he is not above the law and we're taking, ఎందుకంటే ఒక ప్రాణం పోయింది, చాలా దారుణమైన ఒక సిచ్యువేషన్ అది.
నువ్వు చాలా
ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి, I think ten years old, ఇంకా జీవమరణ పోరాటంలో ఇంకా ఉన్నారు ఆ అబ్బాయి. ఆ, ఎవరికైనా గుండెల్లో నొప్పేసే ఒక హారబుల్ విషయం అది. సో అక్కడ పబ్లిక్ అంతా పొంగుతుంటే, పబ్లిక్ అంతా క్వశ్చన్స్ చేస్తున్నారు, దీనికి ఎవరైనా బాధ్యత తీసుకోవాలి కదా, ఎవరు బాధ్యత తీసుకోవాలి?
అవును.
ఆ బ- ఆ దాంట్లో so many people
Organisers usually typically logically చూస్తే మీరు లా ప్రకారం
అందరినీ చేశారండి. ఎఫ్ఐఆర్లో ఏ వన్ టు ఏ టెన్లో చూస్తే theatre owners, event organisers, producer, Mythri movies అందరూ ఉన్నారు.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు క్వశ్చన్ వేశారండి,
ఆ, ఇప్పుడు అల్లు అర్జున్ గారు దాంట్లో ఏ లెవెన్ అయినా ఆయన మాత్రం ఎందుకు వదిలేస్తున్నా? ఎందుకంటే టాపింగ్ పాయింట్ థియేటర్ ఓనర్ ఎవరని నాకు తెలియదండి, జనాలకి తెలీదు, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. పోలీస్ ఎంత చెప్పినా, వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పినా జనాలకి
పెద్దగా అంత కిక్ అర్థం కాదు, అదే అంత పెద్దగా అనిపించదు.
బట్ అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసామండి, we're doing our duty అని చెప్తే జనాలకి కూడా ఆ ఆ ఆవేశం తగ్గుతుంది.
అర్థమైంది.
బట్ బట్ అలాంటి పబ్లిక్ ప్రెషర్ దేనికైనా ఉంటుంది. I feel police should not give in to police అయినా సరే, గవర్నమెంట్ అయినా సరే, పాలిటీషియన్స్ అయినా సరే, they should do what is just, they should do what is correct.
ఆ, ఏ దేనికైనా ఒక లాబీ ఉంటుందండి.
బట్ లైఫ్
రేపు ఏదో ఒకటి జరిగింది, ఒక ఒక మైనారిటీ కమ్యూనిటీలో అఫెన్స్ జరిగింది అని అనుకోండి. అప్పుడు మైనారిటీని అఫెన్స్ జరిగింది అని ఒక లాబీ ఆ, ఖైదు చేయాలి, గిరఫ్తార్ చేయాలి అని ఉంటారు. మైనారిటీ కమ్యూనిటీలో వచ్చి ఆ, అది ఇది చెప్పలేదు నేను. I'm just saying it's not religion, it's not caste, I'm saying. ఎందుకంటే ఒక లాబీ ఉంటుంది, వాళ్ళు లాబీ చేస్తారు, ఆ we will make this into a community issue అంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? అయ్యో ఇది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అని అలాగే వదిలేస్తారా?
వదలం కదా, ఎలా వదులుతాం?
సో అప్పుడు తప్పు జరిగినప్పుడు ఎవరు చెప్పినా యాక్షన్ తీసుకోక ఉండకూడదు. మరి ఇలాంటి విషయాల్లో ఒక తప్పుకి తగ్గిన శిక్ష ఇవ్వాలి, కానీ ఆ యాక్షన్ వచ్చి కొంచెం ఎక్స్ట్రా అయిపోయింది. అల్లు అర్జున్ లోపల ఉన్నారు, థియేటర్ లోపల ఉన్నారు, ఆ, ఏ- ఏమో ఏంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వక వచ్చారు. ఇలాంటి విషయాలు చెప్తే తర్వాత అది ఒక పెద్ద చర్చ అయ్యి ఒక వివాద సమస్యగా అయిపోయి ఉంటే, people are showing intimation given by the theatre and also then questions వస్తున్నాయి.
అంటే what is way who is the law working for అని అంతేనా? Who is the department, who are the departments working for అని?
కాదు, ఎ- కాదు, ఇప్పుడు ఫ్రమ్ ఫ్రమ్ the authorities తరపు నుంచా, అథారిటీ అథారిటీస్ తరపు నుండి he came without information, దానివల్ల స్టాంపీడ్ అయింది, అనుకోకుండా వస్తే పెద్ద హడావిడి అయింది అంటున్నారు కదా. కానీ they theatre organizers have released intimation form.
అవును
సో అప్పుడు ఏమవుతుంది? ఎందుకు ఇలా చెప్పారు? ఇది పోలీస్ చెప్పింది అక్యురేటా?
అనో డౌట్ వస్తుంది.
అలాంటి డౌట్ వస్తే, సి నేనైతే అథారిటీస్, గవర్నమెంట్ అయినా పోలీస్ అయినా ఏం ప్రభుత్వం అయినా వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారు, మమ్మల్ని కాపాడుతారు అని జనాలకి ఆ నమ్మకం ఉంటుంది కదా. నేను నమ్ముతున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను.
అవును
వాళ్ళు ఎప్పుడు ఆ, న్యాయానికి పక్కం ఉంటారు, న్యాయాన్ని పక్షం ఉంటారు అని నమ్ముతాం కదా. దాంట్లో ఒక చిన్న సంశయం వచ్చిన it's not good. And ఇలాంటి ఒక పెద్ద హై ప్రొఫైల్ పర్సన్ని గిరఫ్తార్ చేస్తున్నప్పుడు ఆ, నానా మాటలు వస్తాయి. ఆ నానా మాటలకి మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి. మీరు చెప్పిన మాటల్ని నేషనల్ న్యూస్ ఛానల్లో పేపర్ చూపించి, ఇంటిమేషన్ చూపించి వాళ్ళు నేషనల్ లెవెల్లో మాట్లాడుతున్నారు, ఆ, ఆ, పరువు తీస్తున్నారు కదండి, అది తప్పు కదా.
ఇచ్చారు, పర్మిషన్ తీసుకున్నారు. అవును అవును. కానీ అయినా కూడా మళ్ళీ మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేయడానికి కూడా మళ్ళీ వేశారు కదా మొన్న.
అది ఏ సెక్షన్లో అని మీరు ఒకసారి నాకు చెప్పాలి.
అంటే చ- వేశారు. ఎందుకంటే ఇది మీరు అన్నట్టుగా అసలు అంటే కామన్ పర్ లీగల్ పాయింట్స్ కాదు, సామాన్యుల పర్స్పెక్టివ్ నుంచి అక్కడ పర్మిషన్ లెటర్ ఉంది.
ఆ, ఆ, ఆ. ఉమ్. అవును.
రెండోది, చాలా ఈవెంట్స్ జరుగుతాయి. ఉదాహరణకి ఇక్కడ అల్లు అర్జున్ గారి రాక వల్ల అక్కడ స్టాంపీడ్ అయిందా అంటే, out of two thousand people that were there, one thousand nine hundred and ninety nine people also were part of the stampede. Should they all be arrested?
సరే, ఇది ఇదిగోండి అలా. See, that is the thing. నేను ముందే I I was talking on national channels about this. I I put on my Twitter thing also. Let's start from the beginning. ఒక ప్రాణం అయితే పోయిన్ ప్రాణం పోయింది అనేది చాలా, మన ఇప్పుడు ఏం మాట్లాడితే ఆ ప్రాణం తిరిగి వస్తుందా? ఆ?
తిరగదు అసలు.
అది మరి అక్కడ ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ చూస్తే పాపం ఆ భర్తకి ఏమో ఆ లివర్ ఇచ్చింది ఆ అమ్మాయి. She has given transplant. He is also a patient, she is also a vulnerable person. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ చిన్న పిల్ల ఏ ఆ అబ్బాయి ఏం తప్పు చేశారండి? ఏం సి మన కర్మ అనుకోవచ్చు. ఆ చిన్న పిల్లకి కర్మ కూడా ఉండదు ఉండదు కదా.
అదేనండి, that's what, but
so ఉండండి, అది కాదు. That is somewhere we have to do justice for them. ఓకేనా?
what is justice? You tell me, what is justice? Is by arresting Allu Arjun garu, have we done justice?
అది
Has anything changed for them? Or have you at least given a point? Are we saying ఇకపై అసలు ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ, పెద్ద పెద్ద ప్రొసెషన్స్ కానీ, స్టార్స్కి సినిమా రిలీజ్కి సంబంధించిన సక్సెస్ మీట్లు జరగవని చెప్తున్నారా?
Super.
What is the point you're driving?
Super question. ఇది కరెక్ట్ అయిన క్వశ్చన్. నిజంగానే ఇప్పుడు మేము వింటున్నాము, even the complainant is ready to withdraw his complaint because he didn't expect this kind of arrest to happen. ఆయన ఏం కంప్లైంట్ ఇచ్చారు? Maybe he would have given thinking of someone else. ఎందుకంటే తప్పు అనేది అల్లు అర్జున్ది మాత్రం కాదు.
ఎలా అవుతుందండి?
ఇన్ఫాక్ట్ అల్లు అర్జున్ గారి తప్పేముందండి? ఆ, మే- మనం నిందలు వేయాలని చూస్తే అందరికీ ఉంది, అందరికీ ఉంది రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు ఆ థియేటర్లో, సంధ్యా థియేటర్లో ఎన్నో ఆ, వంద ప్రీమియర్స్ జరుగున్నాయి. ఆ వంద ప్రీమియర్స్లో ఇది మాత్రం ఇంత పెద్ద ఒక ఆ, హంగామా అవుతుంది అని ఎవరు ఊహించలేకపోతు పోయి ఉంటారు. నోబడి వుడ్ have imagine కదా ఫస్ట్.
అవును, అంతే కదా.
ఓకే, సో ఆర్గనైజర్స్ అయితే లా ప్రకారం ఏం చేయాలో అది అంతా ఫాలో చేశారు, ఇంటిమేషన్ ఇచ్చారు. ఓకే, ఫస్ట్ కానీ అండర్ ఎస్టిమేట్ చేశారు, వచ్చే ఒక హంగామాని అండర్ ఎస్టిమేట్ చేశారు.
ఎవరు అండర్ ఎస్టిమేట్ చేస్తారు? అల్లు అర్జున్ గారు ఎస్టిమేట్ చేస్తారా కూర్చుని వాళ్ళు రెండు వేల మంది వస్తారా, రెండు వేల ఆర్గనైజర్స్ చేస్తారా?
ఆర్గనైజ్ కాదు, అండర్ ఎస్టిమేట్ చేశారు అంటే అది ఫ్యాక్టే కదా.
అవునవును
ఆ, తప్పు రైట్ అనేది కదా. అండర్ ఎస్టిమేట్ చేశారు.
అవును
ఇంత పెద్ద ఒక హ్యూజ్ వస్తుంది అనేది ఆ, ఆయన ఊహించలేకపోయారు.
అవును.
ఊ అండర్ ఎస్టిమేట్ అన్నది ఊహించలేకపోయారు, వాళ్ళు అనుకోలేకపోయారు ఇలా వస్తుంది అని. There because crowd gates వేస్తే వేసిన గేట్స్ని వేసిన ఆ, ఇది దానికి ఏం చెప్తారు?
బ్యారికేడ్స్.
బ్యారికేడ్స్ని వేసిన గేట్స్ని ఏరి వేసిన బ్యారికేడ్స్ని బ్రేక్ చేసుకొని, ఆ, పగలు కొట్టుకొని లోపలికి వచ్చారు.
అవును.
లైక్ లైక్ ఫ్లడ్, తుఫాన్ లాగా వచ్చారు. సో అక్కడ పోలీసు తక్కువ. ఇది స్టార్టింగ్లో చూస్తే మేనేజ్మెంట్కి ఒక బాధ్యత ఉంది. You cannot escape, life has gone. You మేనేజ్మెంట్కి బాధ్యత ఉంది. వాళ్ళు కావాలని చే చేయలేదు కానీ ఉంది. పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చాక పోలీస్ ఏం చెప్పాలి? అవును, కాదు చెప్పాలి.
అవును.
They have to give protection. మామూలుగా ఎప్పుడు ఇచ్చే ప్రొటెక్షన్స్ ఒక ఫార్మాలిటీకి ఇచ్చారు అంటే అది అ- ఆ- అలాంటి ఒక పెద్ద ఈవెంట్ని అండర్ ఎస్టిమేట్ చేసినట్టే.
అవును.
పోలీస్ కూడా అల్లు అర్జున్ పాపులారిటీని అండర్ ఎస్టిమేట్ చేసినట్టే, ఫ్యాన్స్ ఏం చెప్పాలి, ఎనర్జీని అండర్ ఎస్టిమేట్ చేసినట్టే. They have not expected, right? లేదు, ఇలాంటి ఈవెంట్స్కి మనం police, we will not give, you have to supplement it అని if they had directed the management, you have to give.
Right.
ఇప్పుడు క్రికెట్స్ మ్యాచెస్ జరుగుతున్నాయి. క్రికెట్ మ్యాచెస్లో organizer is having to make complete arrangements for security, safety and crowd control కదా. And that they have to give they have to give the details of that to the state and the cops.
Correct.
అలా మీరు చేపించుకోండి.
కరెక్ట్.
ఇది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఇలాంటి ఈవెంట్స్కి ఇలా చెయ్యాలి అనేది చేపించుకోవాలి.
అవును.
సో వాళ్ళు కూడా అండర్ ఎస్టిమేట్ చేశారు. దానివల్ల ఏమైంది? Public question is not towards the star, public question is towards the state.
Correct.
ఇప్పుడు దానికి సమాధానం ఇవ్వడానికి ఇదంతా జరుగుతున్నాయి కదా.
అవును.
సో వాళ్ళకి again, I'm not holding them totally responsible because they పోలీసుకి వేరే పని ఉండదా?
I give you simple example Kasturi గారు, ఒక్క నిమిషం కస్తూరి గారు.
వేరే ఆ,
ఇప్పుడు మీరు చాలా, మీకు భక్తి చాలా ఎక్కువ కాబట్టి ఏదో ఒక భక్తిపరమైన కార్యక్రమానికి మీరు వెళ్ళారు ఎక్కడో అక్కడ పెద్ద ఒక కుంభ కుంభమేళా అయింది, పుష్కరాలో పోయారు, కుంభమేళా అవుతుంది, పోతారు జనం.
అవును అవును అయిందండి, పుష్కరిణిలో పోయారండి, పోయారు. అవును,
అది అక్కడ ఎవరిని తప్పు పడతారు మీరు?
దేవుడు ఐడల్ని వెళ్ళి గిరఫ్తార్ చేయాలి.
అది అంటే అడుగుతున్నాను మిమ్మల్ని, because అంటే this is a very logical question, because we need to have an assessment of, అంటే the law needs to understand or at least present thing.
అదే అదే
ఇకపై ఇప్పుడు ఫర్ ఫ్యూచర్ ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండడానికి.
అదేనండి. ఇప్పుడు ఎవరు తప్పు అంటే ఇంకో చెప్తున్నా, ఫ్యాన్స్ కూడా అండి. ఇప్పుడు ఫ్యాన్స్ గురించి ఎవరు చెప్పలేరు because sensitive అని. బట్ నిజం అంటే మనం నిజం ఒప్పుకోవాలి కదా. ఫ్యాన్స్కి ఆ ఫస్ట్ డే ఫస్ట్ షోలో మరీ పిచ్చి పిచ్చిగా వాళ్ళు కూడా ఎగ్జైట్ అయి ఉంటారు. ఇప్పుడు ఇండివిజువల్గా తీసుకుంటే everybody is a good person, కానీ ఒక మాబ్గా అయిపోతే మాత్రం ఆ క్రౌడ్ అనేది it's a different animal.
అవును.
One plus one is not two, one plus one is not three, one plus one becomes three thousand.
um.
అది డిఫ్ అది టోటలీ డిఫరెంట్ అనిమల్ అండి.
అవును.
I'm a good person, but when thousand people are there, I'm not that.
ఆ!
ఆ క్రౌడ్కి నాకు అసలు it's a different thing.
అవును.
ఆ మాబ్ మెంటాలిటీకి బాధ్యత ఉంది. ఒక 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 లేడీ, ఒక పిల్ల అని కూడా చూడకుండా ఆ క్రౌడ్ అలా వచ్చింది అంటే ఆ ఫోర్స్కి ఒక బాధ్యత ఉంది.
మీరన్నారు మాబ్ మెంటాలిటీ అంటేనే అవి చూడలేకపోవడం. Mob mentality itself implies that they are so in intoxication of that ఇది.
కావాలని ఎవరు చేయలేదు, కానీ అది
సో అయింది.
so we have to accept that, we have to accept that. అక్కడ నేను అల్లు అర్జున్ గారికి బాధ్యత చెప్తాను.
అవును.
ఒక క- ఆయన బౌన్సర్స్ తీసుకొని వస్తున్నారు. ఎందుకు? మాబ్ మెంటాలిటీ ఉంటుంది. త- ఆయన ఫ్యాన్సే కదా, ఆయన ఫ్యాన్స్ అయినా he knows it is his own fans, but he is protecting himself from his own fans.
But not everybody can. Yes. Yes.
Correct. So that means he has anticipated that there will be some.
But that he will do అలా కాదు కదా! That he has gone to two thousand events అనుకోండి in the last one year. ఆ రెండు వేల ఈవెంట్స్‌లో జరగకుండా ఒక చోట జరిగితే
అవునండి, ఒక్కసారే అండి.
ఆ!
ఇన్సూరెన్స్ ఎందుకు తీస్తాము? డైలీ చనిపోవాలి చనిపోవాలి అని ఇన్సూరెన్స్ తీస్తామా మనం?
క తీయము.
ఒక్కసారి జరిగితే కూడా తప్పే అండి.
బౌన్సర్‌లు నలుగురున్నా పడతారు. నలభై మందున్నా పడతారు.
సో he పర్సనల్ ప్రొటెక్షన్ అనే లెసన్ ఆల్రెడీ ఎప్పుడో నేర్చుకుని ఉంటారు.
హ్మ్. ఉంది. ఉంది. కరెక్ట్.
ఇప్పుడు పబ్లిక్ ప్రొటెక్షన్ కూడా ఆయనకి ఒక బాధ్యతగా ఉంది. ఇప్పుడు నుంచి, ఇందాక నుంచి వచ్చే ఈవెంట్స్లో he has to contribute to that also.
ప Public ప్రొటెక్షన్‌కి.
Not he అంటే అల్లు అర్జున్ గారు కాదు, stars, Stars and celebrities.
స్టా yeah! Stars. All stars have to
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ మీద కేసు వస్తుంది, ఇప్పుడు వచ్చింది. So they have to, what are the lessons learned? The lessons learned are, even I will tell the family, first lesson వాళ్ళకే చెప్తాను. పిల్లలు ఉన్న ఒక ఫ్యామిలీసు ప్లీజ్ ఈ ఫస్ట్ డే ఫస్ట్ షో గోలాలో ప్లీజ్ మీరు వెళ్ళకండి.
వెళ్ళకండి. <clears throat> అవును.
ఆ, నేను ఫిల్మ్లో ఉన్నానని చెప్తున్నాను, ఒక తల్లిగా కడుపు మంటలో చెప్తున్నాను. I'm not saying.
చాలా మంచి పాయింట్ చెప్పారు మీరు. చాలా మంచి పాయింట్. పర్సనల్ బాధ్యత అండి ఇది.
ఇప్పుడు ఓపెన్గా చెప్పాలంటే ఇద్దరు పిల్లలు ఉన్నా మీకు మూవీ అనేదే అవసరం లేదంటాను నేను. నేను మూవీస్లో ఉన్నానని చెప్తా. ఆ, ఆ పిల్లలు భవిష్యత్తే మనకి కావాలి. ఎప్పుడైనా ఒకసారి ఓకే, ఎంటర్టైన్మెంట్ అనేది ఓకే, కరెక్టే, కానీ ఇలాంటి ఫస్ట్ డే ఫస్ట్ షోలు, అడ్వెంచర్లు, ఇలాంటి విషయాలు అసలు వద్దు. ఇది ముందు తెలియకపోయింది. ఇప్పుడు ఒక ఒక ఇలాంటి ఒక ఒక Horror జరిగిన తర్వాత అందరికీ లెసన్స్, ఫ్యామిలీస్కి లెసన్స్.
కరెక్ట్. <clears throat>
మీరు ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళకండి. మీ ఫ్యామిలీని హండ్రెడ్ పర్సెంట్, ముఖ్యంగా పిల్లల్ని ఫస్ట్ డే ఫస్ట్ షోకి తీసుకెళ్ళ తీసుకెళ్ళక అర్థం కాలేదు. నేను ఎప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షో చూసే ఫ్యానే. అప్పుడు ఎందుకు అది ఆ రోజు చూస్తే అందరూ ఫ్యాన్స్ అందరూ గోలా గోలా చేస్తుంటారు, అరుస్తూ ఉంటారు, థియేటర్లో ఇది సంథింగ్ విసురుతూ ఉంటారు, మనకి ఏం డైలాగ్స్ కూడా వినపడవు. దానికన్నా బెటరు థర్డ్ డే పో పోవడమే మనం ఎంజాయ్ చేయడానికి బెటరు. అలాంటి పిచ్చి ఫ్యాన్గా ఉంటే మీరు ఎప్పుడు ఉన్- వెళ్ళాలి? లెసన్ నెంబర్ టూ, ఫ్యాన్గా ఉంటే, you are such a biggest fan అంటే, you are between the age of eighteen and thirty అంటే, please you go, because that is your own risk.
అవును.
మీరు రిస్క్ చేసుకోండి, మిమ్మల్ని, మీతో పాటు ఆ, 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 మీ ఫ్యామిలీని, అదర్స్ని రిస్క్లో ప్లీజ్ వేయొద్దు.
ఇతరులని
First lesson.
పడేయకండి అన్నది.
Second lesson, stars stars మీరు we love you, we love you కాబట్టి
స్టార్సే. You also love us by giving us protection.
Yes, you give maximum, అంటే have take high. నన్ను ఎవరు చూడ్డానికి వస్తారు అని ఎవరు అనుకోరు కదా, అందరూ వస్తారు అనే అనుకోవాలి. దానికి తగ్గట్టు ఇప్పుడు నుంచి ఒక ఒక ఎలిమెంట్ ఆఫ్ పబ్లిక్ సిఎస్ఆర్ ఉంది కదా. ఇప్పుడు మనం ఇల్లు కడుతున్నప్పుడు we are giving portion of the land to the government. అలా make it, no need for directions from state or police, you make it a standard procedure that you give bigger security arrangements.
అంతే.
Same thing for organizers. మీరు ఏ ఈ మూవీ ప్రీమియర్ అని కాదు, ఏ పెద్ద ఈవెంట్ అయినా learn from sports events and give that kind of arrangements.
అవును.
లేదా వద్దు, చెయ్యొద్దు. అది the lesson for cops.
నేర్చుకోవాలి.
కాప్స్కి లెసన్ ఏంటంటే, మీరు if you are able to if you are confident that you can control it, మీరు పర్మిషన్ ఇవ్వండి, లేదా పర్మిషన్ ఇవ్వకండి.
అంతే కదా!
ఆ, చెప్తే వాళ్ళు చేసు చే ఆ, చెయ్యు చే చేసుండేవారు.
చేసే అవకాశం ఉండదు కదా! చేసుండేవారు కాదు కదా!
ఆ, వీళ్ళు ముందే నో అని చెప్తే దానికి వ్యతిరేకంగా వాళ్ళు చేసుండేవారు కాదు కదా.
చేసుండేవారు కాదు కదా!
ఆ, ఆ, వీళ్ళు ముందే చెప్పుంటే, సారీ అండి, మేము ప్రొటెక్షన్ ఇవ్వము అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని warning ఇచ్చుంటే చేసుండేవారు కాదు కదా.
కానీ అలా కాదు కదా! కస్తూరి గారు, కాదు, కాదు, కాదు. I won't go ఇందులోంచి కాదు. ఇది ఇది ఒకటి చెప్తాను చూడండి కస్తూరి గారు.
సో
ఇక్కడ ప- పోలీసులు పర్మిషన్ ఇవ్వడం కూడా వందల ఈవెంట్స్ లాంటివి జరుగుతున్నాయి. That's what I'm trying to tell you.
అవును,
ఏ ఈవెంట్లో ఇలాంటి ఒక అన్ఫార్చునేట్ మిస్హ్యాప్ జరుగుతుందో ఇప్పుడు నుంచి చాలా జాగ్రత్తగా అండ్ ఏదో ఒక రెగ్యులేషన్ ఉండాలి.
ఇప్పుడు అయిందండి, ఇప్పుడు అయిందండి. ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి జాగ్రత్తగా ఉండాలి.
క్రౌడ్ రెగ్యులేషన్ ఏంటంటే అక్కడ లోకల్ ప్రెమిసెస్లో లోకల్ ప్రెమిసెస్లో ఎంతమంది వస్తారు, ఎంతమంది పడుతుంది, ఆ ఏరియాలో ఎంతమంది పడతారు, ఇలాంటి ఒక
మీకు ఒక మాట తెలుసా? ఆ, కాదు, కొన్ని కొన్ని రూల్స్ ఇప్పుడు ఫార్ములేట్ చేయాలి. ఎలా అంటే లేడీస్ ఒక తరపు, జెంట్స్ ఒక తరపు, లైన్స్ లైన్స్ మధ్యలో గ్యాప్లు, ఇలాంటి చాలా రూల్స్ ఫార్ములేట్ చేయాలి.
అది కదా మనకి.
ఎందుకు ఇప్పుడు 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 వరకు లేదు కదా అనేది కాదు, ఇప్పుడు కావాలి కదా.
అంతే.
ఇప్పుడు ఇలాంటి ఒక ఒక ఆ, ఒక దుర్ సంభవం జరిగింది కదా, సో ఇప్పుడు ఒక దుర్ఘటన జరిగింది కాబట్టి we have to take.
దుర్ఘటన. తప్పకుండా. I think your points are all well taken, Kasturi గారు.
And state also state also public సెంటిమెంట్ని కొంచెం చూసుకోవాలి.
Yes.
ఇప్పుడు స్టేట్ is also responsible కదా. ఇప్పుడు ఆ, అల్లు అర్జున్ గారు ఇంకో మాట ఏం చెప్పాలంటే సెన్సిటివిటీ ఆయన ఆ, ఒక కోరికగా నేను చెప్తున్నాను, very very generous of him. He expressed his anguish. He announced monetary aid, twenty five lakhs announce చేశారు.
yeah yeah
ఆయనతో పాటు ఆ మూవీలో సంబంధించిన అందరూ, ఎందుకంటే మూవీలో పాపం ఆయనే జైలుకి వెళ్ళారు. అది యాక్చువల్లీ ఆ మూవీలో it's a group effort.
అంతే కదా.
సో ఆ గ్రూప్ ఎఫర్ట్లో లాభం ఎవరెవరికి వస్తున్నాయో వాళ్ళందరూ దాంట్లో కొంచెం they have to also కలిసి చేయాలి అనేది నాకు అనిపించింది.
generously కాంట్రిబ్యూట్.
నాకు I think that is public sentiment also. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు legal team is advising him not to go and see that చిన్న బాబు. I feel if he goes, it will be a better gesture.